పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గానికి చెందిన తారకపురి లయన్స్ క్లబ్ సభ్యులు తిరుపతి వెంకటేశ్వర స్వామి కాణిపాక యాత్ర సందర్శనాలు చేసి పలు సేవా కార్యక్రమాలు చేయడం జరిగింది. ప్రెసిడెంట్ వావిలాల పవన్ కుమార్, పద్మావతి అన్నసత్రమునందు అన్నదానం నిర్వహించారు. 50 మంది పనిచేసేవారికి వస్త్రదానము, పళ్ళు దానము వంటి సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో వావిలాల సరళాదేవి మాట్లాడుతూ తారకాపురి లయన్స్ క్లబ్ సభ్యులతో కలిపి ఇంత మంచి కార్యక్రమానికి రావడం ఆనందంగా ఉందని, భక్తి, ముక్తి, పుణ్యం, పురుషోత్తం అనే విధంగా ఈరోజు అందరూ కూడా ఇంత ఆహ్లాదకరంగా ఇంత మంచి కార్యక్రమానికి దైవకృపగా భావిస్తున్నామని ఆవిడన్నారు. ఈ సందర్భంగా స్థానిక నాయకులైన జి ఓబుళపతి, తీర్థం శేషయ్యని, సుబ్బయ్య వంటి పెద్దలు గవర్నర్ పాపారావు నాయుడు దంపతులను, వావిలాల వెంకట రమేష్, సరళాదేవి దంపతులను పూలమాల సాలువాతో సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో secretary Ram Kumar, district past secretary Srihari, Tarakapuri club director Vavilala Venkata Ramesh, Akurathi Srinivas, Bezawada Suri, Vinjumuri Subrahmanyam, vice president J Shyamala, Lions సభ్యులు Palaraju Ramesh Gupta, Sanjay Gidda Raju, doctor Balasubrahmanyam, Vanapalli Subrahmanyam, V Nagalakshmi, G Vijayalakshmi, G Satyasri, A Annapurna, V Prasanna, A Anusha, P Hema, V Ganga తదితరులు పాల్గొన్నారు.
హృదయంగా తెలియజేస్తూ ఇటువంటి సేవా కార్యక్రమాలు మన లయన్స్ తారకపూరి లయన్స్ క్లబ్ మరెన్నో చేస్తుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఇవాళ వావిలాల సరళాదేవి గారు సేవా కార్యక్రమంలో పాల్గొన్నారండి. మొత్తం గ్రూప్ సభ్యులందరూ మరియు తారకాపురి.
మరియు అభ్యంతరకరమైన
లయనిజంలో అనేక సేవలతో పాటుగా ఇటు ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా చేసి మెంటల్ హెల్త్ కార్యక్రమాన్ని కూడా ఇందులో కవర్ చేస్తూ మేము శ్రీ తారకాపురి లయన్స్ క్లబ్ సభ్యులందరం విత్ గవర్నర్ గారు ఫ్యామిలీతో సహా అందరూ కూడా తిరుమలలో ఈ విధంగా స్వామివారి దర్శనం చేసుకుని అందరం కూడా అటు స్వామివారి దర్శనం, ఇటు సేవా కార్యక్రమాలతో తారకాపురి లయన్స్ క్లబ్ మేమందరం కూడా ఇంత మంచి కార్యక్రమాల్లో పాల్గొనడం, అటు భక్తి, ముక్తి, పుణ్యం, పురుషార్థం అంటారు.
మాధ్యమాల్లో
ఆ విధంగా ఈరోజు అందరం కూడా ఇంత ఆహ్లాదకరంగా ఇటువంటి కార్యక్రమంలో పాల్గొన్నామంటే నేను తప్పకుండా నేను ఈ కార్యక్రమాన్ని, ఇది దైవ కృప అనే నేను అనుకుంటున్నాను. ఎందుకంటే క్లబ్ స్థాపించిన మొదటి సంవత్సరమే ఈరోజు జోన్ సోషల్ గా మా club president Pavan Kumar best president award తీసుకోవడం జరిగింది. మొన్న hunger relief week, service week కూడా మా క్లబ్ కి అవార్డు ఇవ్వడం జరిగింది. మల్టిపుల్ తరఫున అవార్డు ఇవ్వడం జరిగింది. ఇంత చక్కని అవార్డ్స్ తీసుకుంటూ, సర్వీస్ కార్యక్రమాలు చేస్తూ, ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేసుకుంటూ, ఇటువంటి ఈ రోజుల్లో ఒక దాదాపు 40 మంది ఇలా బ్రేక్ దర్శనం, భగవంతుడి VIP break దర్శనం చేసుకున్నామంటే అది నిజంగా తారకాపురి లయన్స్ క్లబ్ సభ్యుల సహాయ సహకారాలు, భగవంతుడి కృప అని తలుచుకుంటూ మరొక్కసారి సేవలతో పాటు ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా ఇలాగ అందరం కలిసి చేయడం చాలా ఆనందంగా ఉందని తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పిలవగానే వచ్చిన గవర్నర్ మరి ఎన్వి పాపారావు నాయుడు గారు, ఫస్ట్ ఉమెన్ డిస్ట్రిక్ట్ ఉమెన్ అరుణ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రెసిడెంట్ పవన్ కుమార్, అదే సెక్రటరీ రామ్ కుమార్, క్లబ్ సభ్యులు ప్రతి ఒక్కరూ కూడా ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని వారి వారి సహాయ సహకారాలతోటి ఈ కార్యక్రమం దిగ్విజయంగా, సక్సెస్ గా, ఆహ్లాదంగా, ఆనందంగా జరిపినందుకు సభ్యులందరికీ కూడా మరొక్కసారి అభినందనలు తెలియజేసుకుంటూ, ఇటువంటి కార్యక్రమాలు ఎన్నో మేమే కాకుండా ఇతర క్లబ్లు కూడా మన సర్వీస్ తో పాటు ఇటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమాలు కూడా చేసి మనకు మన జరిగిన ఈ మెంటల్ హెల్త్ అంటే అందరం ప్రశాంతంగా ఉండాలంటే ఇటువంటి కార్యక్రమాలు కూడా చేయాలని నా పిలుపుగా ఈరోజు తెలియజేసుకుంటున్నాను. గ్యాట్ ఉమెన్ ఫ్యామిలీగా నేను తెలియజేసేది ప్రతి ఒక్కరికి సర్వీస్, ఇటు ఆధ్యాత్మికత రెండు ఉన్నట్లయితే ఆ ఇల్లు, ఆ మనిషి కూడా ఎప్పుడు కూడా అంటే మన భాషలో చెప్పాలంటే పరిపూర్ణమైన వ్యక్తిగా ఎదుగుతారన్నది నా సంకల్పం అని నేను తెలియజేసుకుంటున్నాను. అందరినీ.
అందరికీ నమస్కారం. మన డిస్ట్రిక్ట్ 316 మా గ్యాట్ కోఆర్డినేటర్ ఫ్యామిలీ ఉమెన్ శ్రీమతి సరళాదేవి గారి ఆధ్వర్యంలో ఈరోజు తణుకు శ్రీ తారకపురి లయన్స్ సభ్యులతో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం బయట దర్శనం చేసుకుని ఈ అందరికీ క్లబ్ల సభ్యులందరినీ కూడా ఒక త్రాటిపై నడిపిస్తూ ఆవిడ మనం ఏదైతే కాజెస్ చెప్తున్నామో దానికి మెంటల్ హెల్త్ వెల్బీయింగ్ అనుగుణంగా మనం మానసికంగా ఆహ్లాదపరచడానికి ఆవిడ సుమారుగా 2 రోజులు ఈ తిరుపతి, కాణిపాకం, కాళహస్తి పరిసర ప్రాంతాల్లో సభ్యులందరితో ఈ గుళ్ళో దర్శనాలు చేస్తూ ఆహ్లాదకరంగా ఉంచుతున్నారు.
ఇది ఒక లీడర్షిప్ లో ఉన్నతమైన స్థానానికి ఎదగడానికి ఇది ఒక ఉదాహరణ. గత ఈ 31 మందిని తీసుకోవడానికి ఆవిడ 2 నెలల నుంచి చక్కగా ప్లాన్ చేసుకుని ఎవరికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా, మరి ప్రత్యేకించి ఈ రోజు ఆ దంపతులు ఇద్దరికి కూడా, రమేష్ గారికి సరళ గారికి కూడా జిల్లా తరపున, పాలమూరు లయన్స్ క్లబ్ తరపున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మరిన్ని వివాహ వేడుకలు ఇలాగే ఈ స్వామి గారి సమక్షంలో చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను.